అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. పాకిస్తాన్లో పీరియడ్ ట్యాక్స్, అదేంటి ఆడవాళ్ళకి వచ్చే నెలసరి పైన ట్యాక్స్ విధించడం ఏంటి అనుకోవచ్చు. సో బేసిక్గా పీరియడ్ ట్యాక్స్ అని చెప్పి ఫస్ట్ నేను చాట్ జీపీటీ చేసినప్పుడు ఈ పాకిస్తాన్కి సంబంధించిన పిక్స్ ఇంకా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఏంటి అని చెప్పి కొంచెం ఇన్డెప్త్గా వెళ్తే, భారత్ సహా చాలా దేశాలు ఏదైతే ఆ నెలసరి టైంలో యూజ్ చేసే శానిటరీ ప్యాడ్స్ ఉంటాయో వాటిపైన కూడా పాకిస్తాన్ ఇప్పుడు ఒక ట్యాక్స్ వేసిన పరిస్థితి. అంటే వాళ్ళ దేశంలో బేసిక్గా డబ్బులు ఉండవు కాబట్టి దేని మీద వెయ్యాలో దేని మీద ట్యాక్స్ వేయకూడదో కూడా ఒక ఇంగిత జ్ఞానం ఆ ప్రభుత్వానికి ఉండదు బేసిక్గా, అది తెలిసిన విషయం. సో వెధవని వెధవ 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 అని చెప్పి పది సార్లు అనాల్సిన అవసరం లేదు కాబట్టి చెప్తున్నాను. సో ఇలాంటి నేపథ్యంలో వాళ్ళు ఆ శానిటరీ ప్యాడ్స్ పైన కూడా ట్యాక్స్ వేస్తున్న పరిస్థితి. సో కొన్ని ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటారు, సో వాటిపైన ఫార్టీ పర్సెంట్ ట్యాక్స్ వరకు పడుతుంది. సో కనీసం ఒక్కొక్క ఒక్కొక్క శాషెట్ పైన అట్లీస్ట్ ఒక ఫార్టీ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది అనుకుందాం. సో అసలే పేద దేశం కదా పాకిస్తాను. సో కొంతమంది చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు ఒక్కరోజు పొట్టకూటి కోసం. అలాంటి మహిళల్లో చైతన్యం కావాలి. అలాంటి మహిళలు తమ నెలసరి టైంలలో ఆ శానిటరీ ప్యాడ్స్ వాడాలని చెప్పి ఊమర్ అనే ఒక లేడీ లాయర్ ఎప్పటి నుంచో ఫైట్ చేస్తుంది. దాదాపుగా ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆవిడ ఆవిడ ఇంకా స్టిల్ ఫైట్ చేస్తూనే ఉంది. కేవలం ఎవరైతే గ్రామాలలో అక్కడ ఆ మహిళలు ఇబ్బంది పడుతూ ఉంటారో అలాంటి మహిళల కోసం ఇప్పటికీ స్టిల్ ఫైట్ చేస్తుంది. ఒక రకంగా ఇప్పుడు అక్కడ కోర్టు ఇచ్చిన ఆర్డర్స్తో నిజంగా పాకిస్తాన్ గవర్నమెంట్ని ఒక్క దెబ్బతో రోడ్డు కీడ్చింది భయ్య. నిజంగా సాల్యూట్. అది మన శత్రుదేశమైనా సరే ఆడవాళ్ళ కోసం ఆ లాయర్ చేసిన నిజంగా ఆ పనిని మనందరం కూడా అభినందించి తీరాల్సిందే, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. సో దీన్ని ఇంకొంచెం ఇన్డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. సో ఓమర్ చేసిన న్యాయ పోరాటం పాకిస్తాన్ ప్రభుత్వాన్ని నిజంగా ఆలోచనలో పడేలా చేసింది. శానిటరీ ప్యాడ్స్ పై విధించిన పన్నులు రద్దు చేసే దిశగా ప్రభుత్వాన్ని కదిలించింది. ఒకవేళ రద్దు చేయకపోతే పాక్ ప్రభుత్వం న్యాయస్థానంలో సమాధానం కూడా చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో ఒక యువ మహిళా న్యాయవాది Omar talk of the Pakistan గా మారింది. భారత్, నేపాల్, యూకే వంటి దేశాల్లో శానిటరీ ప్యాడ్స్ పై ప్రభుత్వం పన్నులు విధించదు యాక్చువల్గా. అంటే ఇంచుమించు తయారీ ధరకే మాత్రమే అవి మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. దీనివల్ల పేదవారు కూడా శానిటరీ ప్యాడ్స్ని కొనుగోలు చేసి ఉపయోగించే అవకాశం ఉంటుంది. కానీ పాకిస్తాన్లో అసలు అలాంటి పరిస్థితి లేదు. స్థానికంగా తయారు చేసిన ప్యాడ్స్ పై పద్దెనిమిది శాతం సేల్స్ ట్యాక్స్ విధిస్తున్నారు. దిగుమతి చేసుకునే వాటిపై ఇరవై ఐదు శాతం కస్టమ్ ట్యాక్స్, ఇంకా ఇతర స్థానిక పన్నులు కూడా ఉంటాయి. సో మొత్తం మీద నలభై శాతం వరకు పన్నులు చెల్లించాల్సి ఉంటుంది ఒక్క శానిటరీ ప్యాడ్ పైన. సో ఇదంతా కలిపితే వాటి ధర మరింత పెరుగుతుంది. సో అంత ఎక్కువ ఖరీదు ఉన్న ప్యాడ్స్ని వాడేందుకు మహిళలు ఇష్టపడటం లేదు. సో దాని బదులు బట్టలు, ఇతర వస్త్రాలని వారు వాడుతున్న పరిస్థితి. సో అపరిశుభ్రత వల్ల అనారోగ్యాల బారిన పడుతున్నారు. సో పాక్ న్యాయవాది ఉమర్ చిన్నప్పటి నుంచి శానిటరీ ప్యాడ్స్ విషయంలో అసంతృప్తిగా ఉండేవారు. స్కూల్స్లో ప్యాడ్స్ మార్చుకోవాల్సి వస్తే ఏదో తప్పు చేస్తున్నట్టు సహచర విద్యార్థులు భావించేవారు. సో ఎవరికి కనపడకుండా ప్యాడ్స్ని బాత్రూమ్కి తీసుకెళ్లాల్సి వచ్చేది. సో ఆమె అప్పట్లోనే ఒక కాన్స్టెంట్ డెసిషన్కి వచ్చేసారు ఆవిడ. సో దానిపై అవగాహన పెంచాలని కూడా ఆవిడ ఆలోచించారు. పెద్దయ్యాక ఆమెకు ఆ సమస్య మరింత పెద్దది అనే విషయం తెలిసొచ్చింది. చిన్నప్పుడు బేసిక్గా ఆలోచించింది దీని ఎలా దీన్ని ఎలాగైనా సరే ఒక ఓవర్కమ్ చేయాలి, ఈ ప్రాబ్లంకి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలని ఆలోచించింది. కానీ ఆవిడ పెరుగుతున్న తర్వాత ఓకే, దీని వెనక ప్రభుత్వాలు కూడా నిర్ణయాలు ఉంటాయి, సో దాన్ని ఎలాగైనా సరే మనం దాన్ని ఆ ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేయాలని కూడా ఆవిడ ఆలోచించిన పరిస్థితి. సో చదువుకున్న వారు, మధ్యతరగతి వారు, ఇంకా ఉన్నతి వర్గాలకు చెందిన వారు శానిటరీ ప్యాడ్స్ ఉపయోగిస్తున్నారు. పేదవారికి అసలు వాటి గురించి అవగాహన ఉండట్లేదు. సో చాలీ చాలని డబ్బులతో కనీస అవసరాలు తీర్చుకోలేని వారు చాలా మంది ఉన్నారు. అలాంటి వారికి శానిటరీ ప్యాడ్స్ కొనే అవకాశం ఉండదు. సో యూనిసెఫ్ నివేదిక ప్రకారం పాకిస్తాన్లో కేవలం పన్నెండు శాతం మంది మహిళలే శానిటరీ ప్యాడ్స్ ఉపయోగిస్తున్నారు. మిగిలిన వారి కోసం ఓమర్ ఓ ఉద్యమం చేపట్టింది. ఎవరైతే మనం మాట్లాడుకుంటున్నామో లేడీ లాయర్, అప్పటికే కొన్ని సామాజిక సంస్థలు ఉచితంగా కూడా శానిటరీ ప్యాడ్స్, ఇతర అవగాహన సామాగ్రి పంపిణీ చేస్తున్నాయి. పాకిస్తాన్లో మహ్వారీ జస్టిస్ వంటి సంస్థలు ఒక లక్ష పీరియడ్ కిట్లు పంపిణీ చేశాయి. వాటిలో శానిటరీ ప్యాడ్స్, సబ్బులు, ఆ పెయిన్ని నివారించే కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. సో ఇతర మందులు కూడా ఉంటాయి వాళ్ళకి సంబంధించినవి. సో శానిటరీ ప్యాడ్స్ ధరలు పేదవారికి కూడా అందుబాటులో ఉంటే అప్పుడు వాటి వినియోగం మరింత పెరుగుతుందని కూడా ఓమర్ ఆలోచించారు, ఎవరైతే ఈ లేడీ లాయర్. సో వాటి ధరలు పెరగడానికి అసలు కారణం పన్నులు అని తేల్చారు. అందుకే ప్రభుత్వంపై పోరాటం మొదలు పెట్టారు ఆవిడ. పాకిస్తాన్ ప్రభుత్వం విధిస్తున్న నలభై శాతం పన్నులకు వ్యతిరేకంగా ఆవిడ కోర్టు మెట్లెక్కిన పరిస్థితి. చివరకు ప్రభుత్వాన్ని కోర్టుకి ఇచ్చేశారు. ప్రపంచ దేశాలు శానిటరీ ప్యాడ్స్ పై పన్నులు రద్దు చేస్తున్న తరుణంలో పాకిస్తాన్ వాటిని మరింత పెంచుకుంటూ పోవడం సరికాదంటూ ఆవిడ కోర్టులో చెప్పిన పరిస్థితి. చాలా మంది కనీసం చర్చించడానికి కూడా ఇబ్బంది పడే ఇలాంటి విషయాన్ని ధైర్యంగా ఎదుర్కోవడం, కోర్టులో సైతం ప్రభుత్వానికి వ్యతిరేకంగా దావా వేయడం పట్ల ఓమర్ ధైర్యాన్ని అందరూ ఇప్పుడు మెచ్చుకుంటున్న పరిస్థితి. అక్కడ ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళంతా సో ఆమె పోరాటం కూడా ఫలించాలంటే కూడా వాళ్ళు వాళ్ళు అక్కడున్న మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ప్రత్యేక ప్రార్థనలు చేస్తున్న పరిస్థితి. సో ఆ ఉమర్ ధైర్యానికి పాకిస్తాన్ మహిళలు సలాం అంటున్నారు. ఆమెతో కలిసి తాము కూడా పోరాటంలో, న్యాయ పోరాటంలో భాగమవుతాం అంటూ కూడా బాహ బాహాటంగా వచ్చి చెప్తున్న పరిస్థితి చాలా మంది మహిళలు. సో ఈ అనూహ్య మద్దతుతో ఇప్పుడు ఓమర్ పేరు పాకిస్తాన్లో మారు మోగుతుంది. నిజంగా ఇలాంటి మహిళలకి సలాం చేయాలి. సో పాకిస్తాన్ ఒక శత్రు దేశమైనా సరే ఇలాంటి టెర్రర్ యాక్టివిటీస్ అక్కడ ఎక్కువగా ఉంటాయి. సో అక్కడి నుంచే బయటకు వస్తూ ఉంటాయి, ప్రపంచ దేశాల మీద ఈ ఒక ఉగ్రవాద ఎఫెక్ట్ పడతా ఉంటుంది అని మనకి తెలిసినా కూడా ఇలాంటి మహిళలు ఎవరైతే సమాజం గురించి వాళ్ళ తోటి మహిళల గురించి ఆలోచించే వాళ్ళు ఉంటారో సో వాళ్ళకి నిజంగా ఎవరైనా సరే సలాం చెప్పాల్సిందే. సో కానీ పాకిస్తాన్ యొక్క అంటే ఆ వైఖరి మాత్రం మారట్లేదు. అంటే ఇన్నాళ్లుగా ఆవిడ ఉద్యమాలు చేస్తున్నారు, ట్వంటీ ఇయర్స్ నుంచి ఉద్యమాలు చేస్తున్నారు, లేకపోతే బయట అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేస్తున్నారు, చాలా కండక్ట్ చేశారు కూడా ఈవిడ. సో ఇంత జరుగుతున్నా సరే నిజంగా పాకిస్తాన్ గవర్నమెంట్కి ఈవిడ చేసే పోరాటం అంటే ఈ సానిటరీ ప్యాడ్స్ మీద పన్ను తగ్గించండి, అసలు పన్ను వద్దు, ప్రపంచ దేశాలన్నీ కూడా ఎవరు కూడా వెయ్యట్లేదు, మరి మనం ఎందుకు వేస్తున్నాం అని చెప్పి మాట్లాడినా కూడా అంటే ప్రభుత్వాలకి అర్థం కాలేదంటే నిజంగా అర్థమైనా సరే వాళ్ళు కామ్గానే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఆ డబ్బులు కావాలి, శవాల మీద పేలాలు ఎరుకునే బ్యాచ్ ఇదంతా. సో అలాంటప్పుడు వాళ్ళకి వాళ్ళు ఆ రూపాయిని కూడా వాళ్ళు నయానో భయానో ఏదో ఏదో రకంగా ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి సో ప్రజల దగ్గర నుంచి వచ్చే ట్యాక్స్ విషయంలో ఇలాంటి వాటికి కూడా ఎగ్జామ్షన్ లేదంటే నిజంగా సిగ్గుచేటని చెప్పాలి. సో ఇలాంటి పాకిస్తాన్ కనీసం సానిటరీ ప్యాడ్స్ పై కూడా లేడీస్ యూజ్ చేసి అందరూ యూజ్ చేయాలనే భావంతో అందరూ హెల్దీగా ఉండాలనే ఒక ఇదితో ఈవిడ ముందుకు వెళ్తుంటే వీళ్ళు మాత్రం ఈవిడ చేస్తున్న ఉద్యమం గురించి తెలిసి కూడా కనీసం వాటి మీద పన్ను తగ్గించే ప్రయత్నం చేయట్లేదు. నలభై శాతం పన్ను అంటే అసలు మామూలు విషయమా? సో అక్కడ విధి అక్కడ ఆ ప్యాడ్ మ్యానుఫ్యాక్చర్ అయితే అక్కడ ఎయిటీన్ పర్సెంట్ అంట, ఒకవేళ బయట నుంచి మ్యానుఫ్యాక్చర్ అయ్యి వస్తేనంట ఫార్టీ పర్సెంట్ అంట. అసలు ఏమాత్రం ఉందా అండి కనీసం? సో మస్ట్గా మహిళలు ఏమనుకుంటున్నారో ఈ న్యూస్ గురించి నాకు కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.